హాయ్ అండి, welcome back to my YouTube channel. ఇంట్లో పని చేసుకుంటూ రోజుకు పది జాకెట్లు ఈజీగా కటింగ్ చేసి కుట్టేయచ్చండి. సో అది ఎలాగనేది మీతో నేను ఫాలో అయ్యే టైమింగ్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పగలుపూట అంటే సాయంకాలము ఏడు గంటల వరకు అయితే నేను మిషన్ అయితే స్టిచ్ చేస్తానండి. ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పిల్లలకు హోంవర్క్ చేపించుకుంటూ వంట చేస్తాను. వంట చేసి వాళ్ళకు అన్నం పెట్టడం కానివ్వండి, మనం నేను తినడం కానివ్వండి, మొత్తము తొమ్మిది గంటల లోపు నా ఇంటి పని అయితే పిల్లలకు హోంవర్క్ చేపించడం అయితే అయిపోతుంది. సో నైన్ నుంచి అయితే కనుక నేను మిషన్కు కొంచెం సంబంధించినటువంటి కనుక చూసుకుంటాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను నైన్ నుంచి పాల్సులు వేయాల్సినవి ఏమన్నా ఉన్నట్లయితే మ్యాక్సిమం నేను రోజు పాల్సులు అయితే వేస్తాను. సో మ్యాక్సిమం పాల్సులు వచ్చేసి ఎంత లేదన్నా ఒక నాలుగు, రెండు, మూడు, ఒక ఐదు అట్లా పాల్సులు అయితే జిగ్జాగ్ మిషన్ అయితే కంపల్సరీగా వేస్తానండి. సో అందుకోసం వచ్చేసి నేను ముందే పాల్సును ఒక ఐదు నిమిషాలు వాటర్లో దేవేస్తాను. ఒక ఒక ఐదు నిమిషాలు నానబెట్టాలి ఫస్ట్. నానబెట్టిన తర్వాత దేవేస్తానండి. ఇవి ఎంత లేదన్నా ఇవి ఆరేసరికి, ఈ పాల్సులు ఆరేసరికి ఎంత లేదన్నా నేను ఒక ఐదు బ్లౌజెస్ అయితే ఈజీగా కటింగ్ చేస్తాను. సో నా మీకు తొందరగా కటింగ్ చేసే పద్ధతి కూడా నేను నా వీడియో చూడండి ఒకసారి, బ్లౌజెస్ కటింగ్ వీడియో చూడండి, చాలా ఈజీ పద్ధతిలో ఉంటుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజెస్ కటింగ్ చేసుకోవచ్చు, ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. కటింగ్ వీడియో చూడండి, స్టిచ్చింగ్ వీడియో చూడండి, చాలా వీడియోస్ అయితే పెట్టాను. సో ఇప్పుడు వచ్చేసి పాల్స్లో ఆరేలోగా నేను ఎంత లేదన్నా ఒక ఐదు బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇందుకోసం వచ్చేసి మనకి ఇప్పుడు ఏవేవి బ్లౌజెస్ అంటే మార్నింగ్ ఏవేవి మనం స్టిచ్చింగ్ చేయాలి, నేను సీకట్లో ఐదు కులేస్తాను, సారీ సీకట్లో నాలుగు కులేస్తానండి. నాలుగు కులేసి నేను సిక్స్ వరకు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తాను. అంటే రెండు బ్లౌజెస్ అయితే కుడతాను అనమాట. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రెండు బ్లౌజెస్ అయితే కుడతాను. సో ఫస్ట్ ఆ రెండు బ్లౌజెస్ అయితే కటింగ్ చేసుకుంటాను. కొంచెం అలసట ఎక్కువగా ఉన్నట్లయితే ఒక రెండు బ్లౌజెస్ మాత్రమే కటింగ్ చేస్తాను నైట్ పూట. లేదంటే కనుక కొంచెం ఫ్రీగానే ఉంది అన్నట్లయితే కనుక ఒక ఐదు కానివ్వండి, మన నాకు ఇంకా ఇంట్రెస్ట్ బట్టి ఎక్కువనే కట్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తొందరగా పిల్లలకు స్కూల్ లేనప్పుడు తొందరగా బ్లౌజెస్ అయితే కటింగ్ చేసుకునే టైం ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు సండే రోజు అనుకోండి, సాటర్డే రోజు హోంవర్క్ అయితే చేపించాను, సండే రోజు చేసుకుంటారనమాట వాళ్ళు పగలు. సో ఆ రోజు నాకు కొంచెం టైం ఉంటుంది, ఆ రోజు ఎక్కువ బ్లౌజెస్ అయితే కటింగ్ చేసుకుంటాను. మార్నింగ్ ఇంకా కటింగ్ చేసుకునే పని అంటే ఏం పెట్టుకోను. సో ఇంకా మామూలు టైంలో మాత్రము నైన్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఆ పాల్సులు ఆరేసరికి ఒక ఐదు బ్లౌజెస్ అయితే ఖచ్చితంగా కట్ చేసుకుంటానండి. ఐదు బ్లౌజెస్ కట్ చేసుకునే ఆ ఐదు బ్లౌజెస్ ఏవేవి అనేవి ఒకసారి చెక్ చేసుకుంటాను. పగులు ఏవి కుట్టాలి, చీకట్లో ఏవి కుట్టాలి, మనకి ఏమైనా అర్జెంట్ ఉంటే అవి ఏంటివి అనేవి ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. సో కొంచెం మనం చేసే మన ఇంటి పనులతో సహా మనం చేసుకుంటాం కాబట్టి కొంచెం అటు ఇటు మతి మరుపులు అనేవి వస్తూ ఉంటాయి. సో వాటిని ఒకసారి చెక్ చేసుకొని తీసుకోవాలనేసి నేను మొత్తం అయితే చెక్ చేసుకుంటాను. సో తీసుకొని చీకట్లో కుట్టాల్సినవి అయితే రెండు ఫస్ట్ కట్ చేసుకుంటాను.
అప్పటికి ఒక్కొక్కసారి ఓపిక ఉండదన్నమాట. కొంచెం అలసట తగలడం అట్లా ఉండటం వల్ల ఫస్ట్ సీకట్లు కట్ చేయాల్సినవి, సీకట్లు కుట్టాల్సినవి రెండు ఫస్ట్ కట్ చేసుకుంటాను. తర్వాత ఒక మూడు బ్లౌజెస్ కానీ నాలుగు బ్లౌజెస్ కానీ కట్ చేసుకుంటానండి. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజెస్ అయితే కనుక ఐదు బ్లౌజెస్ అయితే తీసుకున్నాను. వాటిలో ఐదు బ్లౌజెస్ అయితే కనుక స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. ఎంత లేదన్నా ఐదు బ్లౌజెస్ ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేస్తాను. స్టిచ్చింగ్ కట్ చేసుకుంటాను, సారీ కట్ చేసుకుంటాను. ఈ ఈ బ్లౌజెస్ కటింగ్ చేసుకునేసరికి పాల్సులు అయితే ఆరాయండి. ఆరిన తర్వాత నేను పాల్సులు అయితే వేస్తున్నాను. మ్యాక్సిమం నేను పండుకునేసరికి పదిన్నర లేదా పదకొండు, ఒక్కొక్కసారి ఎక్కువనే అవుతుంది టైము. సో అలా అయితే చేసుకుంటాను అనమాట. పాల్సులు కొంచెం బిజీ వర్క్ ఉన్నప్పుడు నేను రెండు రాత్రిపూట రెండు గంటలకు కూడా లేచి మిషన్ అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. సో అలవాటు అయిపోయిందనమాట. అవి కుట్టేటివి ఏమైనా ఉంటే కూడా నిద్ర రాదనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఒక్కొక్కసారి రెండు గంటలకు లేచి కూడా బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తాను. అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ బ్లౌజెస్ అయితే కనుక కుడతాను. సో ఇప్పుడు వచ్చేసి నేను పాల్స్ అయితే ఎంతసేపు ఉన్నా జిగ్జాగ్ మిషన్ అయితే కనుక నేను ఫాల్ ఉదయం పూట అస్సలు వేయనండి. ఏదన్నా అప్పటికప్పుడు సడన్గా వచ్చి నాకు అర్జెంట్ కావాలి అంటే మాత్రం తప్ప నేనైతే కనుక రా పగులు పూట జిగ్జాగ్ మిషన్ అయితే పెట్టుకోను. ఓన్లీ రాత్రిపూట మాత్రమే జిగ్జాగ్ మిషన్ పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు పని జరగదనమాట పగులు పూట జిగ్జాగ్ మిషన్ పెట్టుకుంటే, అది కొంచెం స్లో ఉంటుంది అనేసి ఓన్లీ రాత్రిపూట మాత్రమే పాల్స్ అనేవి వేస్తాను. అక్కడికి నా కట్టింగ్ అయిపోతుంది, పాల్సులు వేసే పని అయిపోతుంది. నైట్ నైట్ చేసే పని ఏంటంటే లైనింగ్లో దేవేసి పాల్సులు దేవేసుకుంటాను, లైనింగ్లు దేవేస్తాను, పాల్సులు దేవేస్తాను. తర్వాత వచ్చేసి పాల్సులు అయితే వేసేస్తాను. ఒక ఐదు బ్లౌజెస్ కానీ కటింగ్ చేసుకుంటాను. సో ఇంకా మార్నింగ్ లేచిన ఒక నాలుగు నుంచి ఆరు గంటల వరకు రెండు బ్లౌజెస్ అయితే కనుక స్టిచ్చింగ్ చేస్తానండి. మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ అక్కడ కెమెరా పెట్టడానికి స్పేస్ లేదనమాట. మంచాలు వేసుకున్నారు కదా పిల్లలు, సో అక్కడ స్పేస్ లేక నేను అక్కడ చూపించలేకపోయాను. సో ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ సిక్స్ నుంచి ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే పని ఏంటంటే పిల్లలకి వంట చేసేస్తాను. వంట చేసేసి వాళ్ళ వాళ్ళని లేపేసి వాళ్ళని రెడీ చేపిస్తాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అన్నానికి పప్పుకి అయితే పెట్టేస్తున్నాను. అన్నం పప్పు అయితే నైట్ పూట అన్నం తీసేస్తున్నానండి. ఇక్కడ మనం అన్నం పప్పు రెడీ చేసేసుకునేలోగా ఒక్కొక్కసారి నేను పా ఏమన్నా మామూలు మిషన్తో వేసేటటువంటి ఫాల్స్లు ఏమన్నా ఉంటే వంట చేసుకుంటూ కూడా ఫాల్స్లు అయితే వేసేస్తాను. సో ఇక్కడ వచ్చేసి నేనైతే అన్నానికి అయితే పెట్టేసి పప్పుకి అయితే పెట్టేసి కొంచెం టీ తాగేస్తాను అండి. కొంచెం అంటే అక్కడికి కొంచెం ఫ్రీ అనిపిస్తుంది అనమాట టీ తాగితే. సో టీకి అట్లా అలవాటు పడిపోయాము. ఓకేలేండి అది ఏంటి కానీ ఇక్కడైతే ఇంట్లో పని అయితే చేసుకుంటూనే నేను మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను అన్నానికి అయితే రైస్ కుక్కర్ అన్నానికి పెట్టేశాను. పప్పు కుక్కర్లో అయితే పప్పు అయితే పెట్టేస్తాను అనమాట.
టిఫిన్స్ చేసే టైం అది సపరేట్గా మళ్ళీ ఒకసారి చెప్తానండి. టిఫిన్స్ చేసే టైం కూడా నేను చీకట్లో లేసి అప్పుడు బ్లౌజెస్ అయితే కనుక తక్కువ కుడతానమాట. ఎందుకంటే టిఫను మార్నింగ్ టిఫను, మళ్ళీ మధ్యాహ్నము భోజనము, మళ్ళీ నైట్ భోజనం చేసేసరికి టైం వేస్ట్ అవుతుందన్నమాట. అప్పుడు బ్లౌజెస్ అనేది తక్కువ కట్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి కొంచెంసేపు అయితే రిలాక్స్ అయితే అవుతామన్నమాట. టీ తాకుంటూ కొద్దిసేపు అయితే రిలాక్స్ అయితే అవుతాము. సో ఇక్కడికి మేము వచ్చేసరికి సిక్స్ నుంచి చెప్పాను కదా, ఫోర్ నుంచి సిక్స్ వరకు రెండు బ్లౌజెస్ కుడతాను. సిక్స్ నుంచి సెవెన్ థర్టీ వరకు మధ్యలో ఏమన్నా మామూలు మిషన్తో వేసే పాలసీలు ఏమైనా ఉంటే కనుక అక్కడ వేసుకుంటూ వంట చేస్తానండి. తర్వాత వచ్చేసి పిల్లల్ని సెవెన్ థర్టీకి బడికి పంపించేసిన తర్వాత బ్రష్ వేసుకొని త ఏమన్నా ప్రెసప్ వేసి తినేసి, అర్జెంట్ జాకెట్లు ఉంటే కనుక తినకుండానే బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తాము. లేదంటే కనుక అర్జెంట్ జాకెట్లు ఏమి లేకుంటే తినేసి మళ్ళీ ఎయిట్ థర్టీ నుంచి బ్లౌజెస్ అయితే కనుక స్టిచ్చింగ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నైట్ కట్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి కదా, ఇంకా త్రీ బ్లౌజెస్, ఆ బ్లౌజెస్ అయితే కనుక స్టిచ్చింగ్ చేస్తాను. ఎంత లేదన్నా మా చీకట్లో నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం లోపు ఎంత లేదన్నా ఆరు బ్లౌజెస్ అయితే ఈజీగా అయితే నేను కుట్టేస్తానండి. నా దగ్గరకు ఒక అమ్మాయి నేర్చుకోవడానికి వస్తుంది కదా, ఆ అమ్మాయి వచ్చేసి నేను ఆ అమ్మాయి వచ్చేసరికి ఆ అమ్మాయి టెన్కి వస్తుంది. టెన్కి వచ్చేసరికి మూడు బ్లౌజెస్ ఖచ్చితంగా మూడు బ్లౌజెస్ అయితే కనుక ఖచ్చితంగా కుడతాను. ఆ మూడు బ్లౌజెస్కి అమ్మాయి హెమ్మింగ్ చేసేసి ఉక్సులు పెట్టేసి తన వరకు తను చూసుకుంటుంది. సో మధ్యలో ఇప్పుడు మార్నింగ్ మనం రాత్రి కట్ చేసుకున్న బ్లౌజెస్ కాకుండా మళ్ళీ పగులు పూట అర్జెంట్ అని జాకెట్లు వస్తాయి, వాటిని అప్పటికప్పుడే కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను మార్నింగ్ కట్ చేసిన మూడు బ్లౌజెస్ కాకుండా ఇప్పుడు మా ఇప్పుడు కట్ చేసే ఇప్పుడు ఎయిట్కి వచ్చిందనమాట ఒక ఆమె. ఎయిట్కి వచ్చేసి నాకు పన్నెండు లోపు పదకొండున్నర లోపు మూడు జాకెట్లు కుడతావని అడిగిందనమాట. సో ఓకేలే కుట్టిస్తానులే అని చెప్పాను. సో తనైతే తెచ్చిందనమాట. ఈ మూడు బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి నేను ఇప్పుడు. ఈ మూడు బ్లౌజెస్ కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇవి ఒక ఒక్కరివే కాబట్టి నేను మూడు బ్లౌజెస్ అయితే కనుక ఒకదాని మీద పెట్టేసి ఒకటి మూడు బ్లౌజెస్ ఒకటేసారి కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసేసి వాళ్ళకి మూడు బ్లౌజెస్ అయితే కనుక స్టిచ్చింగ్ అయితే చేసి చేస్తాను. ఇలా రాత్రి కట్ చేసుకున్న బ్లౌజెస్ కాకుండా పగలు కూడా కట్ చేసుకుంటాను. సో ఇవల్ల స్టిచ్ కటింగ్ చేసేసుకొని మళ్ళీ ఇవి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ నైట్ కట్ చేసినవి కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంకా టైం ఉంటుంది, మచ్చ టైం ఉంటుంది. సో ఆ మళ్ళీ తర్వాత కూడా ఎలాగో మన మన దగ్గర నేర్చుకోవడానికి వస్తుంది కదా, ఆ అమ్మాయికి కూడా మన కటింగ్ అనేది చూపించాలి కాబట్టి తన తనకు కూడా కటింగ్ అనేది చూపించుకుంటూ మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను నేను.
సో ఇప్పుడైతే కనుక మూడు బ్లౌజెస్ అయితే ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఒకటేసారి కటింగ్ అయితే చేస్తున్నాను. ఎటువంటి పొరపాట్లు ఏమీ రావు ఫ్రెండ్స్. నేను ఐదు బ్లౌజెస్ ఆరు బ్లౌజెస్ ఒకటేసారి కూడా పెట్టేసి కటింగ్ అయితే చేస్తాను. ఎటువంటి పొరపాట్లు అంటూ ఏమీ రావు. ఒకసారి నా వీడియోస్ అయితే చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. ఈజీ కటింగ్ మెథడ్లో ఉంటుంది. అలాగే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైనా ఈజీగా అర్థమయ్యేలా నేను చూపించానండి చూపించానండి నా వీడియోస్లలో. ఒకసారి చూడండి, మీకు అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. కటింగ్ సులభంగా చేయొచ్చు, అలాగే స్టిచ్చింగ్ సులభంగా చేయొచ్చు. నేను సింపుల్ వేలో అందరికీ అర్థమయ్యే విధంగా చూపిస్తానండి. సో ఆల్రెడీ నేను పొద్దున కట్ చేసినటువంటి మూడు బ్లౌజెస్లలో రెండు బ్లౌజెస్ అయితే కనుక స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇది మూడో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక కస్టమర్ అయితే వేరే ఊరు అనమాట, ఈ ఊరు పుట్టినిల్లు. నా నెంబర్ అయితే తీసుకోలేదనమాట. తను నా దగ్గర తప్ప ఎక్కడ కుట్టించుకోదు. వాళ్ళ ఊర్లో కూడా ఎంతమంది టైలర్స్ ఉన్నా కానీ తను ఇక్కడికి వచ్చే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటుంది అనమాట. సో తనైతే ఫోన్ చేసింది, తనతో అయితే కొద్దిసేపు అట్లా మాట్లాడేసాము. తర్వాత మన దగ్గర నేర్చుకునే అమ్మాయికి కూడా కటింగ్ చూపించాలి కదా. అలాగే నేను కటింగ్ చేసినటువంటి బ్లౌజెస్ అయితే కనుక అయిపోయాయి అనమాట. ఇది టైం వచ్చేసి టైం అంతగా గుర్తులేదు, టైం అంతగా చూసుకోలేదనమాట. ఇంకా పనిలో పడితే టైం చూసుకోకూడదు. లాస్ట్ సెవెన్ వరకు అయితే టైం అదే నాకు ఫైనల్ అనమాట. ఇంకా మధ్యాహ్నం అన్నానికి లేచినప్పుడు టైం చూసుకోము, ఎందుకంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి వచ్చినప్పుడు ఒకసారి రెండున్నరకు తింటాము, ఒక్కొక్కసారి ఒకటికి తింటాము. టైమింగ్ అంటే ఏమి ఉండదన్నమాట మధ్యాహ్నం భోజనానికి, ఎప్పుడంటే అప్పుడే తినేస్తాము. సో ఇంకా ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బ్లౌజ్ ఏమైనా కటింగ్ ఉంటే కటింగ్ చేసుకోవడము, కుట్టేటి ఉంటే కుట్టడము, ఈ పద్ధతిలో అయితే ఫాలో అవ్వండి. ఈజీగా అయితే కంపల్సరీగా మీరు నేను చెప్పే పద్ధతిలో ఫాలో అయ్యారంటే ఈజీగా పది జాకెట్లు ఈజీగా కటింగ్ చేసేసుకొని కుట్టేయచ్చు అనమాట. సో అలాగే ఒకసారి నా కటింగ్ వీడియో కూడా చూడండి, చాలా తొందరగా అయిపోతుంది. బ్లౌజ్ కటింగ్ తొందరగా అయిపోతుంది, పర్ఫెక్ట్గా కూర్చుంటుంది బ్లౌజ్ ఎవరికైనా కానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయిపోయింది. పిల్లలు అయితే వచ్చేసారు, నా కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళకు హోంవర్క్ చేయించుకుంటూ వంట చేస్తూ నా వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది. Okay friends, thank you.